ఎన్నికల కమిషన్ తీరుపై అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి ఈవీఎంల ధ్వంసం బీగారుడు ఎవరు బయట పెట్టారో చెప్పాలని అన్నారు వైఎస్ఆసిపీ ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ ఈరోజు మీడితో మాట్లాడుతూ ఎమ్మెల్యే పెన్నెల్లి ఆయన కుమారుడిపై కూడా దాడి చేశారు తుమరుగుంట తుమ్మరుకోట చింతపల్లి పాల్వ గేట్లో విపరీతంగా రిగింగ్ జరుగుతూ ఉంది ఆ ప్రాంతంలో భైభ్రాంతులు చేస్తున్నారని చెప్తున్నా కూడా ఎమ్మెల్యే గారు కానీ ఎస్పీకి ఫోన్ చేసినా కానీ కనీసం స్పందించాల ఈ రోజు ఆ రోజు స్టార్ట్ అయిన రోజు చూసుకున్నా కూడా ముట్టుగూరు గ్రామంలో ఆ రోజు ఆ తెలుగుదేశం పార్టీ వాళ్ళు పోయి ఎస్సీ బీసీల్ని కొట్టడం గాని ఈ రోజు అలాగే అయితే దాదాపు ఈ రోజు ఈసీని అడుగుతా ఉన్నాం మేము మీరే అన్నారు తొమ్మిది దగ్గరలో ఈవీఎంలు పగలగొట్టారని కేవలం ఒక్క రామకృష్ణారెడ్డి గారిది మాత్రమే ఎందుకు రిలీజ్ అయింది ఈ రోజు ఎలా రిలీజ్ అయింది మీరు రిలీజ్ చేశారా లేకపోతే ఎవరైనా రిలీజ్ చేశారా కనీసం ఈ రోజున ఈసీ దాని మీద ఎందుకు చర్య చేపట్ల తొమ్మిది పగలగొడితే కొరవ ఎనిమిది ఎందుకు రిలీజ్ కాలేదు కొన్న ఎనిమిది సంఘటనలు ఎందుకు రిలీజ్ కాలా ఆ ఫుటేజ్లు ఎందుకు బయటకు రాలా దీని మీద అన్ని కూడా ఆయన చూస్తున్నప్పుడు ఒక అనుమానాలు దావ ఉన్నాయి ఈరోజు తుమరికోటకు సంబంధించి తెలుగుదేశం వాళ్ళు పాల్గొట్టారు దాదాపు ఇంకొక దగ్గర పాల్గొట్టారు చింతపల్లిలో రిగ్గింగ్ చేశారు ఒప్పిచర్లు అయితే ఎస్టీల్ని ఓట్లు లేకపోతే బూత్ లో కొట్టుకుని బయటకు తీసుకొచ్చారు ఇదే పాల్వాయి గేట్కి సంబంధించి బీసీలు ఎస్సీలు మహిళలు ఓట్లు పోతా ఉంటే ఓట్లు లేనియకుండా కొట్టి తరిమేస్తుంటే ఎమ్మెల్యే గారు పోయి దాదాపు ఒకటిన్నర గంట ఎస్పీకి ఫోన్ చేసినా అదే ఎస్పీ గారు మాచర్ల చుట్టూ తిరిగారు కానీ కనీసం పాల్వాయిగేటి దగ్గరికి రావాలనే ఆలోచన కూడా చేయాలి ఎందుకంటే ఇదంతా ఒక ప్రీ ప్లాన్డ్గా ఎక్కడెక్కడ ఇబ్బంది పెట్టాలి ఎక్కడెక్కడ తెలుగుదేశం వాళ్ళు రిగింగ్ చేసుకోవాలి అని ఒక ప్రీ గా చేసిన పద్దతిలోనే నడిచింది ఒకటిన్నర గంట సేపు ఎమ్మెల్యే గారు ఆడ నిలబడి ఈ రోజు ఎస్సీలు గానీ మహిళలు కాని వచ్చి బోరమనే విధంగా మమ్మల్ని ఓట్లు కొట్టి కొట్టితరమేశ్వర ఎస్పీ గారిని స్పందించకపోతే ఏ అభ్యర్థి అయినా ఎవరైనా ఏం చేస్తారు కొన్ని అనువైన కార్యాలు దీనికి ఎవరు రెస్పాన్సిబుల్ దీనికి సంబంధించి అధికారులు రెస్పాన్సిబుల్ కదా ఎలక్షన్ కమిషన్ కి ఈ ప్రాంతాల్లో ఒకసారి ఏడు బూతుల దగ్గర పగలగొట్టేస్తే రీపోలింగ్ ఎందుకు పెట్టలేదు మళ్ళీ అక్కడే రీపోలింగ్ ఎందుకు చేయించారు ఇదే తుమ్మరికోట్లో మేము ఎస్పీ గారికి ఫోన్ చేశాం సార్ అక్కడ భయపడతా ఉన్నారు ఏజెంట్లు కూర్చునే దానికి కూడా ఇబ్బంది అంటే పోలీసు ఆడు కూర్చోబెట్టి వైసీపీ ఏజెంట్లు లేకుండా రిగ్గింగ్ చేయించిన మాట వాస్తవం కాదా ఇది ఎస్పీ గారితో మేము మాట్లాడలేదా పాల్వాయిగడ్డి దగ్గర ఆయన రామకృష్ణారెడ్డి గారు ఏదైతే నాగకృష్ణ అబ్బాయి తల తలబగిలింది ఆయనకి దెబ్బలు తగిలినాయి ఈ రోజు అనేక రకాల అరాచకాలు తెలుగుదేశం పార్టీకి ఒక్తాసిగా ఈ రోజు అడుగుతా ఉన్నాం మీరు చెప్తా ఉన్నారు కానిస్టేబుల్ రెండు గ్రామాలకు సంబంధించి డీఎస్పీని పెట్టి కర్లకుంటలోని కేపిగూడెంలో ప్రతి ఓటర్ని ఇది నీ ఓటా అని మీరు చూసిన డీఎస్పీ గారు ఒప్పిచర్లో గాని తుమ్మరకోట్లో గాని చింతపల్లిలో గాని పాలవాయిగోటలో గాని ఎందుకు చూడలేదని అడుగుతా ఉన్నా అక్కడికన్నా ఎక్కువ ఓట్లున్న ప్రాంతం కదా ఇక్కడ ఎందుకు పెట్టలేదు మీరు డీఎస్పీని ఎందుకు సీఐ పెట్టలేదు ఎందుకు కూడా సంబంధించి ఎందుకు పెట్టలేదు కనీసం దాని ఫుటేజ్లు రిలీజ్ చేయండి కనీసం ఈ నాలుగు బూత్లకు సంబంధించి చింతపల్లిలో ఉన్న నాలుగు గ్రామ నాలుగు బూతులు ఒప్పిచ్చర్లో ఉన్న మూడు బూత్లు తుమ్మర్కోట్లో ఉన్న మూడు బూత్లు ఈసీఐ ఎలక్షన్ కమిషన్ అంటే నిజంగా ఇంపార్షియల్ గా చేసే పని అయితే ఆ బూత్ లో రోజు జరిగిన వారి ఎంత కూడా తీయండి తీసి జరిగిన దాని మీద విచారం జరిపే అవసరం అయితే రీపోలింగ్ పెట్టమండి ఈ రోజు స్పష్టంగా మా ఎమ్మెల్యే గారు దాని మీద రీపోలింగ్ జరగండి ఈ విధంగా జరిగితే దాని మీద ఈ రోజు దాకా యాక్షన్ తీసుకోవాలి పదమూడో తారీఖున మీరు చెప్పారు పగలగొట్టారని పగ పదమూడో తారీఖున ఎస్పి ఎస్పీ పోలింగ్ ఆఫీసర్ లేదా ఆ రోజు కాస్టింగ్ నుంచి మీరు వీడియో ఎందుకు తొలగించలేదు ఇరవై తేదీ దాకా పట్టిందా మీకు అంటే ఎవడో రిలీజ్ చేస్తే ఫేక్ది ఫేక్ది కావచ్చు వాటెవరు రిలీజ్ చేశారు అది ఎలా రిలీజ్ అయింది ఒకటే రిలీజ్ అయింది కొర తొమ్మిది ఏమైనా తొమ్మిది ఉండాలి కదా ఆ తొమ్మిది ఎందుకు రిలీజ్ చేయలేదు అంటే వైఎస్సార్ సిపిఏ గొడవలు చేసింది అనేది ఒక బ్లూ ప్రింట్ ఇవ్వాలన్న క్రమంలో తెలుగుదేశం పార్టీని కాపాడుతున్న మాట వాస్తవం కాదా ఈ రోజు ఎలక్షన్ కమిషన్ ఈ రోజు దాదాపు అదే కారంపూళ్ళలో ఎన్నికలైపోయిన తర్వాత గుంటలో బుడవ జంగాల మీద పేదల బుడవ జంగాల ఇళ్ల మీద దాడి చేసి టీవీలతో సహా ఎత్తుకోబోయిన సంఘటనలు వాస్తవం కాదా ఇవన్నీ ఎందుకు ఇది చేయట్లేదు ఈ రోజు కేవలం మేము అడుగుతా ఉన్నాం ఈ నాలుగు గ్రామాలకు సంబంధించి మీరు ఫుటేజ్ రిలీజ్ చేయండి ఒప్పిచెర్ల కావచ్చు చింతపల్లి కావచ్చు తుమ్మరకోట కావచ్చు పాల్వాయి గేటుకు సంబంధించి ఏదైతే మీరు చెప్తున్నారు ఎమ్మెల్యే గారు పగలగొట్టారని చెప్తున్నదే కాకుండా కొరవ దగ్గర పగలగొట్టిన ఈవీఎంలు అన్ని పగలగొట్టిన అన్ని ఫుటేజీలు రిలీజ్ చేయండి ఆ రోజు పోలింగ్ జరిగిన సరళి కూడా మీరు రిలీజ్ చేయండి ఖచ్చితంగా దాంట్లో రిగ్గింగ్ జరిగిన మాట వాస్తవం కదా పోలీసు అండదండలతో జరిగిన మాట వాస్తవం కదా అని అడుగుతా ఉన్నా ఇదే ఎమ్మెల్యే గ్రామంలో ఒక డీఎస్పీ గారు జగదీష్ గారిని పొద్దున్న సాయంకాలం దాకా పెట్టారే కేపీగూడెంలో పెట్టారే పెట్టి ప్రతి ఓటర్ని ఇది నువ్వు కరెక్ట్ ఓటరా అని చెప్పి వెరిఫై చేశారే ఈ గ్రామాల్లో ఎందుకు పెట్టలేదు మా కృష్ణదేవరాయలు గారు అడుగుతారు ఎక్కడా సవరి కనుక్కోండి ఎమ్మెల్యే గారి సంబంధించి మాచర్లో పెట్టలేదా కేపీగూడెంలో పెట్టలేదా ఈ నాలుగు గ్రామాల్లో మీకు సంబంధించి రిగ్గింగ్ గ్రామాల్లో మీ సామాజిక వర్గం సంబంధించి ఎస్సీలని బీసీలని ఎస్టీల్ని కుట్టి తరిమేస్తున్న సంఘటనలు వీడియోలు మీకు అలా కనిపించలేదా వీటి మీద రీపోలింగ్ పెట్టే చెప్పే ధైర్యం మీకు ఉందని అడుగుతా ఉన్నాం ఆయన చెప్తారు నా ఫోన్ రికార్డులు చూసుకోండి పోలీసులు ఈ రోజు ఎవరైనా ఫోన్ లో మాట్లాడతారా ప్రతి ఒక్కరు వాట్సాప్ కాల్ మాట్లాడుతున్నాడు వాట్సాప్ కాల్ సీడియర్ రికార్డ్స్ లో రాదు మరి అంతా ఒకవేళ ఆయన మీద అనుకుంటున్నాడో తెలియట్లేదు మేమంతా ఎర్రోల్ అనుకుంటున్నాడు అర్థం కావట్లేదు కానీ మా ఫోన్ రికార్డ్ చూసుకోండి మా ఫోన్ రికార్డ్ చూసుకోండి మా ఫోన్ రికార్డ్ చూసుకోండి అని అడుగుతా ఉన్నారు వాట్సాప్ కాల్ చేస్తే ఫోన్ రికార్డు లేడొస్తుంది అంటే ఏదో మేమంతా సత్యాధిషోధనవి మాకేం సంబంధం లేదు ఈరోజు ఒకటే అడుగుతా ఉన్నాం మీరు రెండు గ్రామాల్లో ఇద్దరు డిఎస్పీ పెట్టినారు ఈ గ్రామాల్లో ఎందుకు పెట్టలేదు ఈ గ్రామాల్లో ఎందుకు మీరు సెక్యూరిటీ ఇవ్వలేదు ఎమ్మెల్యే గారు అడుగుతా ఉన్నా కూడా ఏదో పల్నాడులో మీరు తీసుకున్నా కూడా గుర్జాల్లో కొత్త గణేశం పాడి ఏ విధంగా దాడులు జరిగినాయి సత్యనపల్లిలో లో రాంబాబు గారి నాలుగు బూతులు సంబంధించి అడుగుతాను దాని గురించి పట్టించుకోలేదు ఈరోజు ఎందుకు దారి తీసిన ఒక ఎమ్మెల్యే అభ్యర్థి లోపలికి వెళ్ళి చేయాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది ఒకటిన్నర గంట సేపు పదే పదే ఎస్పీ గారి ఫోన్ చేస్తున్నా కనీసం ఆ పరిధిలోని మాచర్ దగ్గర ఉన్న ఎస్పీ గారు కనీసం రాలేదంటే దాని పరిస్థితి ఏంది తుమ్మరిగొట్టులో పగలగొట్టున ఈ రోజు దాకా యాక్షన్ తీసుకోవాలా హ్యాపీగా గోవాకి వెళ్లారు నిన్న ఊర్లకు వచ్చినారు వాళ్ళు కనీసం